అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత నలభై రెండు సంవత్సరాలుగా మా కుటుంబం ఏ విధంగా టీడీపీతో ముడిపడి ఉందో, అలాగే తాతగారు వ్యవస్థాపక సభ్యులుగా ఉన్నారు. రెండు వేల పన్నెండులో నాన్నగారికి ఇన్ఛార్జ్ కింద డిక్లేర్ చేసిన తర్వాత ఆయన పన్నెండు సంవత్సరాల పాటు పార్టీకి ఏ విధంగా సేవలు అందించారో మీ అందరికీ తెలుసు. కార్యకర్తలను కాపాడుకుంటూ వచ్చారు. వైసీపీ పైన వైసీపీ చేసిన కుట్ర రాజకీయాల్లో ఆయనకి సీట్ లేకుండా, ఆయన పోటీలో ఉండకుండా చేద్దామనుకున్నారు. దాని ఫలితంగా ఆయన బీజేపీకి వెళ్లాల్సి వచ్చింది. ఈ కార్యక్రమం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఇక్కడ అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అంటే ఒక రాజకీయ పార్టీ మాత్రమే కాదు, ఒక కుటుంబ సభ్యుల్లాగా, ఇది ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉన్నాం. ఈ నలభై రెండు సంవత్సరాలు మా తాతయ్య గారు నాకు ఇచ్చిన అతిపెద్ద కుటుంబం ఇది. అలాగే అవకాశం వచ్చినప్పుడల్లా మనం ఈ కుటుంబాన్ని పెద్ద చేసుకుంటూ వెళ్ళాం. ఏ కారణం లేకుండా ఎవరిని మేము దూరం చేసుకోలేదు, అలాగే ఎప్పుడు దూరం చేసుకోము కూడా. ఈ పార్టీ సుదీర్ఘ కాలంలో, నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ కాలంలో చాలా ఆటుపోట్లు ఎదుర్కొంది. అలాగే ఎంత కష్ట సమయంలో ఉన్నా తిరిగి ఇంత భారీ విజయం సాధించడానికి కా నాయకుల కన్నా ముందు కార్యకర్తల కష్టం చాలా ఎక్కువ. అలాగే మళ్ళీ మనకి మన కుటుంబాన్ని పెద్ద చేసుకునే సమయం వచ్చింది. దీన్ని నేను ముందు నడిపిస్తానని, అలాగే మీ అందరి సహకారం కూడా నాకు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మీ అందరినీ సమన్వయపరుచుకుంటూ ఈ కార్యక్రమం, సభ్యత్వ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తానని, అలాగే మీకు ఎప్పుడే అవసరం వచ్చినా నేను అందుబాటులో ఉంటానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే, కొంతమంది నా గురించి పూర్తిగా తెలియకుండా మనోజ్ మూర్ఖుడు, లేకపోతే ఆవేశపరుడు, ఇవన్నీ కొంచెం బయట మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ ఒకే ఒక క్లారిటీ ఇస్తున్నాను. మా తాతగారు నాకు ఇచ్చిన అతిపెద్ద కుటుంబం ఇది. ఆయన ఎప్పుడు కార్యకర్తలే కుటుంబం కింద ఉన్నారు. ఆ కుటుంబంలో ఎవరికి ఇబ్బంది వచ్చినా, ఎవరికి కష్టం వచ్చినా నేను ఎవరి మాట విన్ను. అలాగే ఆ టైంలో నేను మూర్ఖుడిని అనుకున్నా, ఆవేశపరుడిని అనుకున్నా, ఏదన్నా నేను అదే కార్యకర్తలను కాపాడుకోవడానికి మాత్రం ఏ స్టేజ్గా వెళ్ళి నిలబడతాం. మా తాతగారు నాకు నేర్పిన రాజకీయం మాత్రం అదే, కార్యకర్తలను కాపాడుకోవాలి, కార్యకర్తలతో ఉండాలి. మీ ఎవరికి ఏ అవసరం వచ్చినా ఇరవై నాలుగు గంటలు మేము అందుబాటులో ఉంటాం. Thank you.
ఇగో ప్రారంభంలో చెప్పాం, పెద్ద ఆయన కనిపిస్తాడో మనుభావులని. పెద్ద ఆయన ఎప్పుడు కూడా తనను నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేయడానికి ఎంత దూరం వెళ్ళాడైనా బంధుత్వాలు కాదు, కుటుంబాలు కాదు, ఆస్తులు కాదు, తనను నమ్ముకున్న వాళ్ళని రక్షించడమే నల్లమిల్లి కుటుంబం తెలిసింది. ఇక రెండోది లేదు, పెద్ద ఆయన మూలాటి గారు కానీ మన ఎమ్మెల్యే రామకృష్ణ గారు కానీ మరి తండ్రి తాతను మించిపోయి ఇవాళ పనిచేస్తుంటే కుతంత్రాలు అప్పుడే మొదలెట్టారు. ఎవడ తరం కాదు నల్లమిల్లి కుటుంబాన్ని అంతం చేద్దామంటే ఎవడ తరం కాదు, ప్రజల్లో పుట్టుకొచ్చిన కుటుంబం ఇది, ప్రజల కోసం అంకితం అయిపోయింది. ధనం సంపాదించాలని ఏదో చేయాలని కుటుంబం కాదు, ప్రజలకు అంకితం అయిపోయిన కుటుంబం. యాభై రెండు సంవత్సరాల చరిత్ర లేని కుటుంబం. ఆ చరిత్ర లేని కుటుంబంలోంచి వచ్చిన నాయకుడు కనుక మరి ఎక్కడ రామకృష్ణ గారు మన అలా కాపాడుకుంటున్నాడు, అలాగే కాపాడుకుంటాడు ఆయన. ఇది మనం దృష్టిలో పెట్టుకుని మనదంతా ఒకటే కుటుంబం, నల్లమిల్లి కుటుంబం, నల్లమిల్లి కుటుంబం తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కేవలం కస్టడీ ఛార్జీలు ఇదే మీటింగ్ అనుకున్నాం, ఇంత పెద్ద ఎత్తున వచ్చారంటే నల్లమిల్లి కుటుంబం తెలుగుదేశం పార్టీ అంటే అది. మరి మనందరికీ పెద్ద అయిన తర్వాత దశ దిశ నిర్దేశం చేసే వ్యక్తి మన ఎమ్మెల్యే గారికే కాదు మనందరికీ, మనందరికీ పెద్ద దిక్కు పెద్ద అయిన తర్వాత ఎవరు? యువకుడు ఎవరు? ఈ పక్కన ఉన్నాడు యువకుడు మనోజ్కి మన మనందరికీ కూడా దశ దిశ చూపిస్తాడు ఆయన, సిరసపల్లి. మరి పెద్ద ఆయన శిష్యులుగా మేమందరూ ఉన్నాం. మరి ఆ పెద్ద ఆయన లేనటువంటి లోటుని ఎప్పుడు మనం తీర్చే మన శిరసపులి, శిరసపులి గర్జిస్తుంది. అందరూ కూడా విందాం. పెద్దలు తిరుపతి గారి వేదిక మీద కోరుతున్నాం.